హలో ఫ్రెండ్స్, నమస్తే. LIC లో అదిరే పాలసీ. రోజుకు నలభై ఐదు రూపాయలు పొదుపు చేస్తే ఇరవై ఐదు లక్షల వరకు బీమా పొందొచ్చు. నేటి కాలంలో ప్రతి ఒక్కరికి పాలసీ అనేది తప్పనిసరి. మార్కెట్లో చాలా రకాల పాలసీలు ఉన్నాయి. అయితే హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఏదైనా సేవింగ్స్ సంబంధించిన పాలసీ తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల భవిష్యత్తులో మీరు ఎదుర్కొనే ఇబ్బందులకు ఈ డబ్బు చాలా ఉపయోగపడుతుంది. చిన్న పొదుపుతో పెద్ద మొత్తం నగదు పొందాలని అందరూ కోరుకుంటారు. LIC Jeevan Anand policy కరెక్ట్గా మీకు ఎలాంటి ప్రయోజనాన్ని అందిస్తుంది? ఈ పాలసీలో మీరు రోజుకు నలభై ఐదు రూపాయలు పొదుపు చేసినట్లయితే ఇరవై ఐదు లక్షల వరకు రుణం పొందొచ్చు. తక్కువ ప్రీమియంతో పెద్ద మొత్తం పొందాలనుకుంటే LIC Jeevan Anand policy మంచి ఆప్షన్. ఇది ఒక రకంగా టర్మ్ పాలసీ వంటిది. ఈ పాలసీ ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కనీసం బీమా లక్ష నుంచి మీరు ఎంతైనా కట్టచ్చు, ఎలాంటి లిమిట్ లేదు. అయితే ఈ పాలసీ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాలసీలో జీ LIC Jeevan Anand పాలసీలో ఐదు లక్షల ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ముప్పై ఐదేళ్ల మెచ్యూరిటీ టర్మ్ తీసుకుంటే మీ చేతికి ఇరవై ఐదు లక్షలు అంతే. ఈ ముప్పై ఐదేళ్ల పాటు ఏడాదికి పదహారు వేల మూడు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే నెలకు పదమూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, రోజుకి కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే. మీకు మెచ్యూరిటీ సమయంలో చేతికి దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు అందుతాయి. అందులో బీమా మొత్తం ఐదు లక్షలు, బోనస్ ఎనిమిది లక్షలు, ఎఫ్ఏబి పదకొండు పాయింట్ ఐదు లక్షలు ఉంటాయి. పదిహేను ఏళ్ళ తర్వాత రెండుసార్లు బోనస్ వస్తుంది. అలాగే ఈ పాలసీ మెచ్యూరిటీ తర్వాత కూడా వందేళ్ల వరకు లైఫ్ టైం కవరేజ్ ఉంటుంది. ఒకవేళ పాలసీ కడుతున్న సమయంలో పాలసీదారుడు మరణించినట్లయితే డెత్ క్లెయిమ్ కూడా లభిస్తుంది. LIC Jeevan Anand పాలసీలో పన్ను మినహాయింపు లేదు. కానీ ప్రమాద మరణం, అంగవైకల్యం, ప్రమాద ప్రయోజనం, కొత్త టర్మ్ బీమా, కొత్త క్రిటికల్ బెనిఫిట్ రైడర్ రైడర్ వంటివి ఉన్నాయి. LIC Jeevan Anand పాలసీలో డెత్ క్లెయిమ్ ప్రయోజనాలు ఉన్నాయి. పాలసీదారుడు నామినీకి నూట ఇరవై ఐదు శాతం ప్రయోజనం లభిస్తుంది. పాలసీ ముగిసేలోపు మరణిస్తే నామినీ ఖచ్చితమైన కాలానికి సమానం డబ్బు వస్తుంది. LIC తమ కస్టమర్ల కోసం జీవన్ ఆనంద్ పాలసీతో పాటు పలు రకాల పాలసీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. అందులో term plans, children plans, money bank పాలసీలు వంటి పలు రకాల పాలసీలు ఉన్నాయి. ఇందులో పెన్షన్ ప్రయోజనాలు ఉన్నాయి. వాటిల్లో మీకు నచ్చిన పాలసీని కూడా ఎంచుకోవచ్చు. కాబట్టి LIC Jeevan Anand policy మంచి పాలసీ.